Komaram Bheem Asifabad జిల్లా తిర్యాని మండలంలో కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని సిఐటి ఆధ్వర్యంలో అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజన, పారిశుద్ధ్య కార్మికుల వేతనాలు పెంచుతూ ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ స్థానిక కొమురం భీం కాంప్లెక్స్ నుంచి చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కొమురం భీం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి వారు ఇన్ఛార్జ్ తహసీల్దార్ వంశీకృష్ణకు వినతిపత్రం అందించారు.
రాష్ట్ర సిఐటియు కమిటీ మేరకు గ్రామ పంచాయతీ కార్మికులు మరియు ఆశా వర్కర్సు, అంగన్వాడీ వర్కర్సు మరియు మధ్యాహ్న భోజన కార్మికులు అందరు కలిసి ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు మండల రెవెన్యూ కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరిగింది. మరియు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. గత సంవత్సరం ఇదే నెలలో అందరు కార్మికులు, ఆశా వర్కర్స్, అంగన్వాడీ వర్కర్స్ మరియు మధ్యాహ్న భోజన కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు గత సంవత్సరం ఇదే నెలలో సమ్మె చేయడం జరిగింది. ఆ సంవత్సరం ప్రతి ఆ సంవత్సరం ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ యొక్క కార్మికుల సమస్యలు అందరి అంగన్వాడీ, గ్రామ పంచాయతీ వర్కర్స్, ఆశా వర్కర్స్, మధ్యాహ్న భోజన కార్మికులు అందరి సమస్యలు మేము తీరుస్తామని చెప్పి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు ఒప్పుకోవడం జరిగింది. మా నిరాదీక్షల వద్దకు వచ్చి కూడా వాళ్ళు మాకు మద్దతు పలికి మీ సమస్యలు మేము అధికారం రాగానే మీ అందరి సమస్యలు తీరుస్తామని చెప్పి చెప్పిండు. ప్రభుత్వం వచ్చి నేటికి దాదాపు ఆరు నెలలు కావస్తుంది. అయినా ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఇప్పటికైనా స్పందించి ఈ యొక్క కార్మికులందరినీ ఆదుకొని ఈ యొక్క సమస్యలు పరిష్కరించి మమ్మల్ని ఆదుకొని అందరినీ రెగ్యులరైజ్ చేసి కనీస వేతనాలు చెల్లించి సమాన పనికి సమాన వేతనం చెల్లించి మరియు ఈఎఫ్ పిఎఫ్ సౌకర్యం కల్పించి అందరినీ ఆదుకొని మా యొక్క సమస్యలు పరిష్కరించాలని మేము కోరుతున్నాము. లేకపోతే కేసీఆర్ పట్టిన పరిస్థితే ఈ కాంగ్రెస్ నాయకులకు కూడా పడుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.